నమస్తే. మన రాష్ట్రంలో 29 అసెంబ్లీ ఎన్నికలకి కూటమి పార్టీకి జూనియర్ టైగర్లు ఒక షాకీ పోతున్నారా? పోనీ జూనియర్ టైగర్లని 29 అసెంబ్లీ ఎన్నికల నాటికి జగన్ గారు మన రాష్ట్రంలో ఎలా వీళ్ళని తయారు చేయబోతున్నాడు అనేది ఆలోచిస్తే, అసలు జూనియర్ టైగర్లు ఎవరు, ఈ జూనియర్ టైగర్ వల్ల మన రాష్ట్రంలో నుండి ప్రజలకు ఉపయోగం ఉందా లేదంటే ఒకసారి క్లారిటీ చెప్తా. అంబటి రాము గారు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అల్లుడు కావచ్చు, లేదంటే అంబటి రాము గారు ఇద్దరు కూతురు కావచ్చు, కూటమి పార్టీ వ్యతిరేకంగా కూటమి పార్టీ ఏ విధంగా వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుందో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు అంబటి రాము గారి పెద్ద కూతురు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాపు ముద్దు బిడ్డ. ఈ పక్కన ఉన్నటువంటి జోగి రమేష్ గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జోగి రమేష్ గారి మీద పగబట్టింది, ఇది మనందరూ తెలిసిన విషయం. జోగి రమేష్ గారు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు పూర్తి స్థాయిలో రోడ్డు మీదకి వచ్చి, ఇదిగో మేము బీసీ సోదరులం కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం మా బీసీ సోదరులు ఎదుగుదల చూసి తట్టుకోలేక, జీర్ణించుకోలేక మా వాయిస్ తొక్కేస్తుందని చెప్పి జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులు వాళ్ళ స్టేట్మెంట్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరోపక్క జక్కంపూడి బెదర్స్ ఇప్పుడు కూడా మా కాపులను పూర్తిస్థాయిలో తొక్కివేస్తున్నారు, మా కాపుల వాయిస్ వినిపించట్లేదని చెప్పి ఇప్పుడు కూడా జక్కంపూడి బెదర్స్ వైసీపీ పార్టీకి అనుకూలంగా కూటమి పార్టీ చేస్తున్న తప్పుల్ని ఎండగట్టడం జరుగుతుంది. మరోపక్క ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ కూతురు చాలాసార్లు ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీ ఎక్కడైతే ప్రజలకి అనుకూలంగా పనిచేస్తానో, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రశ్నిస్తానని చెప్పి ఒక పార్టీ స్థాపించినప్పటి నుంచి ముద్రగడ గారు పూర్తి స్థాయిలో జనసేన పార్టీ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన మాట తప్పింది కాబట్టి ప్రతి ఒక్కసారి ముద్రగడ గారు జనసేన పార్టీకి ఎగ్నెస్ట్గా జనసేన పార్టీ చేస్తున్న తప్పుల్ని ఎండగడుతున్నాడు కాబట్టి ముద్రగడ గారి కూతురు మాట మార్చి వాళ్ళ నాన్నకి అన్యాయం చేసి జనసేన వైపు చూడటం జరుగుతుంది. ఇప్పుడు ముద్రగడ గారి పెద్ద కూతురు జనసేన పార్టీకి వెళ్ళినా కూడా ఆడ గుర్తింపు ఉండదు, ఎవరు కూడా మనల్ని పట్టించుకోరు. పోనీ అక్కడ మన కాపులకి ఏమైనా న్యాయం జరిగిద్దంటే అది కూడా లేదని చెప్పి ముద్రగడ గారి పెద్ద కూతురు తెలుసుకొని ఇప్పుడు ఆమె రిటర్న్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో జూనియర్ టైగర్లు వీళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు జైలుకి పోవడం, వీళ్ళు బయటికి రావడం, వీళ్ళ వాయిస్ వినిపించి ప్రభుత్వాన్ని ఎండగట్టడం. ఇప్పుడు జగన్ గారు 29 అసెంబ్లీ ఎన్నికలకి అంబటి రాము గారి పెద్ద కూతురికి టికెట్ ఇవ్వడం, జోగి రమేష్ గారికి ఒకవేళ ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా జోగి రమేష్ గారు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక కొడుక్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం, ఆ జక్కంపూడి బెదర్స్కి సరైన టికెట్లు ఇవ్వడం, ఈ పక్కన ఉన్న ముద్రగడ పద్మనాభం గారి పెద్ద కూతురు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. సో మీరు అందరూ ఇప్పుడు ఆలోచించుకోండి, ఇటు కాపు సోదరులైనా బీసీ సోదరులైనా అందరూ ఒక మాట మీద ఉండాలి.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రకరకాల పార్టీలోకి వెళ్ళిపోయి ఆ పక్క ఉండి తండ్రి గారికి వ్యతిరేకంగా 4 పోస్టులు పెట్టడం, ఈ పక్క ఉండి అమ్మగారికి వ్యతిరేకంగా 4 పోస్టులు పెట్టడం, ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయి తండ్రి గారికి ఎగ్నెస్ట్గా బహిరంగ ప్రెస్ మీట్లు మాట్లాడడం, ఇలా చేయడం వల్ల 100% మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రాజకీయంగా రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీని ఎదిరించి పైకొచ్చి ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళ గ్రాఫ్ పడిపోతుంది. ఎందుకంటే పిల్లలు అంటే తల్లిదండ్రులు ఇప్పుడు జోగి రమేష్ గారు అవ్వచ్చు, లేదంటే అంబటి గారు అవ్వచ్చు, ముద్రగడ గారు అవ్వచ్చు, జక్కంపూడి బెదర్స్ అవ్వచ్చు, వీళ్ళకి పుట్టిన పిల్లలు వీళ్ళ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయి సొంత నిర్ణయం తీసుకొని సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల వీళ్ళు కష్టపడి తెచ్చుకున్న గుర్తింపు మొత్తం పోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే జోగి రమేష్ గారి పిల్లలిద్దరూ పూర్తిస్థాయిలో జోగి రమేష్ గారి హ్యాండ్ ఓవర్ ఉన్నారు. అంబటి గారి ఇద్దరు పిల్లలు, అంబటి గారు వాళ్ళ అల్లుడు అవ్వచ్చు, అతను కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. అరెస్ట్ అయినప్పటి నుంచి పెమ్మసాని గారి కౌంటర్ ఇచ్చాడు. ఆ తర్వాత రాష్ట్రంలో కూటమిపాటి కౌంటర్ ఇచ్చాడు. స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారు కూడా గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది, ఏది పశ్చిమ నియోజకవర్గం గల్లా మాధవ్ గారికి. ఇప్పుడు వీళ్ళు వాళ్ళ అంబటి గారి ఇంట్లో ముగ్గురు యాక్టివ్గా ఉన్నారు. రేపొద్దున అంబటి గారు జైలు నుంచి బయటకు వచ్చినా కూడా జగన్ గారి దగ్గరికి వెళ్ళిపోయి, అన్నా నా టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, నా పెద్ద కూతురికి ఇవ్వండి, నేను 100% గెలిపించి మన పార్టీకి ఒక గిఫ్ట్గా ఇస్తానని చెప్పి అంబటి గారు చెప్పే అవకాశం ఉంది. ఈ పక్కన ఉన్న జోగి రమేష్ గారు కూడా అదే చెబుతాడు, నాకు టికెట్ ఎంపీ ఇచ్చినా ఎమ్మెల్యే ఇచ్చినా ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నా పెద్ద కొడుకు టికెట్ ఇవ్వండి అని చెప్పి జోగి రమేష్ గారు చెప్పే అవకాశం కూడా ఉంది. ఆ పక్క ముద్రగడ గారు కూడా సేమ్ అదే సిచ్యువేషను. రాష్ట్రంలో కాపులు మొత్తం ముద్రగడ గారిని గుర్తిస్తున్నారు. కాపులు ఎక్కడికైనా సరే ఇప్పుడు కూడా ముద్రగడ పేరు చెప్పుకుంటారు. నేను చాలాసార్లు కూడా చెప్పి మీ అందరికీ, ఈ మన చిన్న చిన్న నియోజకవర్గాల్లో గ్రామ తిరణాలు జరుగుతూ ఉంటాయి. గ్రామాల్లో పోలేరమ్మ తల్లి అట్ట అమ్మ అన్ని కొన్ని కొన్ని అంకం తల్లి అట్ట తిరణాలు జరుగుతాయి కదా. ఇలా తిరణాల జాతరలు జరిగిన సమయంలో ముద్రగడ గారు ఫ్లెక్సీలు పెట్టడం చాలా దిక్కలు నేను చూసా, కాపు నాయకుడు కాబట్టి. ఆ తర్వాత జక్కంపూడి బ్రదర్స్ కూడా ఫ్లెక్సీలు కూడా నేను చూసా. అలాంటి ముద్రగడ గారు పూర్తిస్థాయిలో ఈరోజు వైసీపీలోకి వచ్చినాక అతను చాలా మంచి గుర్తింపు వచ్చింది. ఎక్కడికి వచ్చింది కూడా ముద్రగడ గారిని భారీ ఎత్తున కాపు నాయకులు మొత్తం ఘనస్వాగతం పలుకుతారు. జస్ట్ వాళ్ళ కూతురు గారి మధ్య బయటికి వెళ్ళిపోవడం వల్ల ముద్రగడ గారి గ్రాఫ్ ఏం పడిపోవాలి. ఎందుకంటే అతను పూర్తిగా ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక మాట మీద నిలబడ్డాడు కాబట్టి ఇప్పుడు కూడా ముద్రగడ గారికి మంచి గుర్తింపు ఉంది. ఇంకా రాష్ట్రంలో కానీ చూసుకుంటే ఈ పక్కన ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులు సీనియర్లు అవ్వచ్చు, లేదంటే వాళ్ళు పుట్టిన పిల్లలు అవ్వచ్చు, అసలు సీనియర్లకే టికెట్ ఇవ్వాలి. మన 24 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ చంద్రబాబు గారైనా, లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, పోనీ ఆ బీజేపీ వాళ్ళైనా సరే ఇలా అవసరాలకు ఉపయోగించుకున్నా కానీ పార్టీని నమ్ముకున్నటువంటి జెండా మోసినటువంటి పార్టీ కోసం కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టిన వ్యక్తులని గుర్తించకుండా సీనియర్లు టికెట్లు ఇవ్వకుండా జూనియర్లు టికెట్లు ఇచ్చారు.
సరే, జూనియర్లకు ఇచ్చారు, 24 అసెంబ్లీకి లేదో విధంగా గెలిచారు వీళ్ళు. ఇప్పుడు ఆ జూనియర్లు కూడా గెలిచినాక వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఎమ్మెల్యే పదవిని ఉపయోగించుకుంటున్నారంటే అది కూడా లేదు. పోనీ ఒకవేళ 29 అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడైతే కూటమి పార్టీ పెద్దలు జూనియర్లు టికెట్లు ఇచ్చారో వాళ్ళ పక్కన పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలకి ఏమైనా టికెట్లు ఇస్తారంటే అది కూడా గ్యారెంటీ లేదు. అంటే పూర్తి స్థాయిలో ఈ పక్క జగన్ గారి దెబ్బకి, ఈ పక్క కాపుల దెబ్బకి, మరో పక్క బీసోర్ల దెబ్బకి, అసలు పూర్తిగా దళితుల దెబ్బకి ఈ కూటమి పార్టీ నిర్ణయాలు మొత్తం అట్రప్లాప్ అవడం జరిగింది. వీళ్ళ పేరుకి మాత్రమే చెప్పుకోవడానికి మేము అధికారంలో ఉన్నాం, భారీ మెజార్టీ మాకు వచ్చేసింది, అబ్బా మాకు 164 సీట్లు వచ్చేసినాయి, ఇక ఆ పార్టీ పని అయిపోయింది, ఆ పార్టీ ఆఫీస్కి రేపు పొద్దున్న తాళాలు కూడా వేస్తున్నారని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరిగింది. సో ఎన్ని మాట్లాడుకున్నా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఏం కోరుకుంటున్నారు? యువత రాజకీయాల్లోకి రావాలి, వెనకబడ్డ సామాజిక వర్గాలకి ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ న్యాయం చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కానీ కూటమి పార్టీ మనకు రాష్ట్రంలో చేస్తుందంటే అది లేదు. ముద్రగడ గారి పెద్ద కూతురుని ఉపయోగించుకున్న రాజకీయంగా పోస్టులు పెడతానుకో, లేదంటే ముద్రగడ గారికి వ్యతిరేకంగా, లేదంటే జగన్ గారికి అగెనెస్ట్గా 4 పోస్టులు పెడతానికి ముద్రగడ గారి పెద్ద కూతురుని ఉపయోగించుకున్నారు. కానీ అక్కడ వాళ్ళకి ఏం లాభం రాల, ఆడ కూడా నష్టపోయారు. ఆమె కూడా ఇప్పుడు పురుషులు యువతలు బయటికి రావడం జరుగుతుంది. ఇక జక్కంపూడి బెదర్స్ కూడా పెద్ద గాలం వేశారు ఆ రాజమండ్రి సైడ్ ఉన్నటువంటి జక్కంపూడి బెదర్స్కి. కానీ వాళ్ళు ఎక్కడ కూడా తల వంచల. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా జగన్ గారి దగ్గర ఒక ఆయుధంగా, కుడిభుజంగా జగన్ గారికి అన్ని విధాలుగా సపోర్ట్గా నిలబడ్డ వ్యక్తులు. అలాంటి వ్యక్తులు జగన్ గారికి ఆపదని వస్తే 10 నిమిషాలు పరిగెత్తుకుంటూ వస్తారు. వాళ్ళు ఎక్కడ కూడా జగన్ గారికి అన్యాయం చేయరు. ఇక అంబటి గారైనా, ఈ పక్క నుండి జోగి రమేష్ గారైనా, ఆ పక్క నుండి విడదల రజనీ గారు అవ్వచ్చు, దేవినేని అవినాష్ గారు అవ్వచ్చు, ఎవరైనా సరే జగన్ గారికి ఎక్కడ కూడా మోసం చేయకుండా, వెన్నుపోటు పడకుండా కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్నారు వీళ్ళు. పదవుల కోసం ఎక్కడ కూడా పని చేయట్లే. పోనీ వాళ్ళ పిల్లల్ని రాజకీయాలు తీసుకురావాలని చెప్పి వాళ్ళు ఎక్కడ కూడా ఆలోచించుకోవాలి. కూటమి పార్టీ చేసిన తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పనుల వల్ల, దాడుల వల్ల ఈ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, వాళ్ళ పుట్టిన పిల్లలు బయటకు వచ్చి రాజకీయాలు చేయాల్సి వస్తుంది. వాళ్ళందరూ హ్యాపీగా వాళ్ళ తల్లిదండ్రులు అడ్డం పెట్టుకుని 10 రూపాయలు ఉన్నాయి కాబట్టి వెల్ సెటిల్ అయిపోయినారు ఆల్రెడీ. విదేశాలు పోయి బిజినెస్ చేసుకోవచ్చు. కానీ బిజినెస్లు కూడా చేసుకోకుండా వాళ్ళ తల్లిదండ్రులకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఏ పార్టీ నాయకుడికి అయితే మద్దతు పలుకుతున్నారో ఆ పార్టీని పతనం చేయడానికి ఈరోజు మన రాష్ట్ర కూటమి పార్టీ పనిచేస్తుందని చెప్పి వాళ్ళు ఉద్యోగాలు మానుకొని, బిజినెస్లు మానుకొని కూటమి పార్టీని ఎండగట్టాలని చెప్పి మన రాష్ట్రంలో సీనియర్ నాయకులు పుట్టినటువంటి టైగర్లు, జూనియర్లు పనిచేయడం జరుగుతుంది. సో పూర్తి స్థాయిలో కూటమి పార్టీ 29 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు వదులుతున్నటువంటి ఈ జూనియర్ టైగర్ల దెబ్బకి తట్టుకోవడానికి సిద్ధంగా ఉందో లేదో ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. Thank you.